జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం సంస్థాన్ బండలింగపూర్ గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని గత నాలుగు రోజులుగా మండల ఐక్య వేదిక ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఒక వినూత్న రీతిలో గ్రామస్తులు నిరసన తెలియజేశారు. ఈ నిరసనలో ప్రజాప్రతినిధులు, గ్రామాల ప్రజలు పాల్గొని తమ మద్దతును తెలియజేశారు.
బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే, బండలింగాపూర్ ప్రజల ఐక్యత, బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే, బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే, బండలింగాపూర్ ప్రజల ఐక్యత, బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే, సంస్థ బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే, బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే, బండలింగాపూర్ ప్రజల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. బండలు వెంటనే, చరిత్ర కలిగిన గ్రామం బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే, బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే మండలంగా. జై సంస్థాన్, జై సంస్థాన్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న పరిపాలన కొనసాగిస్తున్నప్పటికీ మన రాష్ట్రంలోని చిన్న జిల్లాలుగా విభజించి అలాగే చిన్న మండలాలుగా విభజించి పరిపాలనా సౌలభ్యం కోసం ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో భాగంగా మా బండలింగాపూర్ గ్రామం చరిత్ర కలిగిన గ్రామం. ఎందుకంటే ఒకప్పుడు నలభై గ్రామాలకు సంస్థానంగా వెలుగొందినటువంటి మా గ్రామం కాలక్రమేణా అభివృద్ధికి దూరం అవుతూ ఉనికి కోల్పోతున్నది. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే ఒకప్పుడు నలభై గ్రామాలను పరిపాలించిన మా గ్రామం ఇప్పుడు మండలంగా ప్రకటించి తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకురావాలన్నది మా గ్రామస్తుల యొక్క డిమాండు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సీఎం కేసీఆర్ గారు కానీ మన మా గౌరవనీయులు కోరుట్ల ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు కూడా మా ఊరి ప్రజలపైన మా అందరిపైన దయ దయ కల్పించి దయ ఉంచి మా ఊరు బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే మండలంగా ప్రకటింపజేయవలసిందిగా మా గ్రామ ప్రజలందరి తరపున మా గౌరవ ఎమ్మెల్యే గారిని మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరడం జరుగుతుంది.
సుమారు పదమూడు వేల జనాభా, ఐదు వేల నుంచి ఆరు వేల ఓటర్ లిస్టు కలిగినటువంటి ఈ మేజర్ గ్రామ పంచాయతీని చుట్టుపక్కల ఎనిమిది తొమ్మిది ఊర్లు ఉన్నటువంటి మన మా బండలింగాపూర్ గ్రామాన్ని వెంట గౌరవనీయులైనటువంటి ప్రెస్ రిపోర్టర్లు మరియు గ్రామ మా బండలింగాపూర్ గ్రామ తరపున మేము మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, సుమారు పదమూడు వేల జనాభా, ఐదు వేల నుంచి ఆరు వేల ఓటర్ లిస్టు కలిగినటువంటి ఈ మేజర్ గ్రామ పంచాయతీని చుట్టుపక్కల ఎనిమిది తొమ్మిది ఊర్లు ఉన్నటువంటి మన మా బండలింగాపూర్ గ్రామాన్ని వెంటనే మండల కేంద్రంగా ప్రకటించాలని మేము సవినయంగా గత ఆరు సంవత్సరాల నుంచి కోరుతూ వస్తున్నాం.
ఆరు సంవత్సరాల నాడు రావాల్సిన మండల కేంద్రం ఎందుకో వచ్చినట్టే వచ్చి వెనక్కుపోయింది. కారణం ఏంటో మాకు తెలియదు. కానీ ఇప్పుడైనా గౌరవనీయులైనటువంటి రాజకీయ ఏ రాజకీయ నాయకులైనా సరే పార్టీలకు అతీతంగా మా గ్రామాన్ని గుర్తించి ఒక మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి చరిత్ర కలిగిన బండలింగాపూర్ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించి మా కోరికని చిరకాల స్వప్నమైనటువంటి మండల కేంద్రాన్ని ప్రకటించి మమ్మల్ని మాకు సహకరించి ఇటు అవకాశాన్ని మరి మాకు కల్పించి మా ఊరి మన్నలను పొందవలసిందిగా గౌరవనీయుల అన్ని పార్టీలటువంటి నాయకులని, గౌరవనీయుల ఎమ్మెల్యే గారిని, గౌరవనీయులైనటువంటి ఎంపీ గారిని అందరికీ మేము సవనీయంగా బండలింగాపూర్ పదమూడు వేల గ్రామ పదమూడు వేల జనాభా కలిగిన బండలింగాపూర్ గ్రామ ప్రజల తరఫున సవనీయంగా మేము ప్రార్థిస్తున్నామండి.